అందరికీ నమస్కారం. నా పేరు బుర్ర రమాదేవి, Velugu jadalu YouTube channel. ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మునుముందు మీ ముందుకు తీసుకువస్తా, నాకు సహకరించండి. నమస్కారం.
ఒకడే ఒంటరిగా అడుగేసిండంట, వేలాది గుండెల్లో కొలువైండంట. ఆ రాముని గుణమల్లే తనదొకటే మాటంట, వెనుకడుగేసిండంట, వేలాది గుండెల్లో కొలువైండంట. ఆ రాముని గుణమల్లే తనదొకటే మాటంట, వెనుకడుగే వేయడులే వెనుదిరిగే చూడడులే, ఆ శత్రువునైనా ప్రేమించే గుణమున్నోడంట, అభిమానించే తమ్ముల్లా అండవుతాడంట. అగ మెరుపుల మెరిసి ఉరుముల ఉరిమి అడుగులు వేస్తూ పిడుగుల కదిలి.
కొంచెం అటు జరగండి అన్న.
ముప్పై ముప్పై మూడో డివిజన్ డివిజన్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ అభ్యర్థి కల్లేపల్లి శారద బాలరాజు గారు ఇప్పుడు మనతో ఉన్నారు. వారిని మనం చూద్దాం. ప్రచారంలో భాగంగా వారిని కలవడం జరిగింది. బాలరాజు గారు, మీరు కాంగ్రెస్ పార్టీలో ఎన్నాళ్ళుగా పార్టీకి సేవలు అందిస్తున్నారు?
ఐదు సంవత్సరాల నుంచి చేసేవాళ్ళం అండి పార్టీ తీసుకున్నాం,
మీ సేవలను గుర్తించి పార్టీ మీకు టికెట్ను ఇచ్చింది. మీ డివిజన్లో అంతకుముందు పార్టీ పరంగా మీ పరంగా ఏమన్నా సేవలు అందించిండ్రా?
అందించినామండి. ఐదు సంవత్సరాల నుంచి, గత ఐదు సంవత్సరాల నుంచి, పది సంవత్సరాల నుంచి కానీ ఏదైనా కానీ గత ఐదు సంవత్సరాల నుంచి అయితే మాత్రం ఏ సమస్య అయినా కూడా, ఎవరికి ఏ సమస్య ఉన్నా నా వంతుగా సాయం ఏదైనా కానీ, పెళ్ళికైనా కానీ దేనికైనా కానీ ఎవరన్నా కూడా దేనికైనా ఆపద ఏది ఉన్నా కానీ నా వంతుగా సాయం ప్రతి ఇంటికి వెళ్ళి ఈసారి కాంగ్రెస్ జెండా ఇక్కడ ఎగిరేసుడే ముప్పై తారీఖు ఖచ్చితంగా థర్టీ డివిజన్లో కాంగ్రెస్ జెండా ఎగురుతుంది సార్.
నాయకత్వం.
ఇప్పుడు గత వారం రోజులుగా, దాదాపు పది రోజులుగా మీరు డివిజన్లో పర్యటిస్తున్నారు. మీ డివిజన్లో ఏ సమస్యలను మీరు గుర్తించారు?
దాదాపు
వాటిని ఎట్లా అధిగమించగలుగుతారు మీరు?
రోడ్ల ప్రాబ్లం ఒకటి, డ్రైనేజ్ ప్రాబ్లం ఒకటి, లైట్ల ప్రాబ్లం ఒకటి. సరిగ్గా ఇంతకుముందు ఉన్న కార్పొరేటర్ ఎవరైతే ఉన్నారో అసలు దీన్ని పని చేసేది లేదు, ఏం లేదు. ఆయన ముఖం అంటూ కూడా ఎవరికి కూడా తెలియదు. దాదాపు ఏంటంటే నేను ప్రతి ఇంటికి పోయినా ప్రతి ఇంటికి కూడా ఇదే సమస్య అయిపోయింది. ఇది కాగానే ప్రభుత్వం కాంగ్రెస్ ఉన్నది కాబట్టి ఇమీడియట్గా సంవత్సరం లోపల ఈ సమస్య ఏది ఉన్నా కానీ పరిష్కారం చేసే బాధ్యత నాది.
ఇంకా ఈ పరంగా మీ డివిజన్ ప్రజలకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
నా డివిజన్ ప్రజలకు ఒకటే, ఏది ఉన్నా కానీ నేనున్నా అనుకుంటే చెప్తున్నా, కాంగ్రెస్ గవర్నమెంట్ ఎన్నో స్కీమ్స్ ఇచ్చింది, అవన్నీ ఇచ్చింది. రేషన్ కానీ, సన్న బియ్యమే కానీ, ఆరోగ్యశ్రీ పథకాలు కానీ, నా వంతుగా గవర్నమెంట్ నుంచి ఏం కావాలో అవన్నీ కూడా ఇందిరమ్మ ఇల్లు కానీ ఏదైనా కానీ నా వంతుగా కూడా పార్టీ పరంగా కూడా ఎన్ని స్కీమ్లు వస్తాయి అవి వస్తాయి.
ఇంద్రం
నా సొంతంగా కూడా ఇంటింటికి ఆడపిల్ల ఆడపిల్ల ఖర్చు కింద యాభై వేల రూపాయలు ఖర్చుకి ఇస్తానని ఒప్పుకున్నా, అది కూడా ఖచ్చితంగా అమల్లోకి తీసుకొస్తాను.
చెప్పండి సార్, మీరు డివిజన్
అరే మా
చెప్పండి సార్, మీరు డివిజన్ ప్రజలుగా బాలరాజు గారి గురించి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
నమస్కారం అండి, నా పేరు కొమ్మల కుమార్. మా ముప్పై డివిజన్లో ఎన్నో సమస్యలకు ఎదురుపడ్డా ఎవరు వచ్చినా కానీ మా కల్లేపల్లి బాలరాజన్నకు మా బాధలు చెప్పుకుంటే ఎప్పుడైనా కానీ ఏమైంది బిడ్డ, ఏమైంది తమ్మి అనుకుంటూ వాళ్ళకు పైస రకంగా కానీ వాళ్ళకు ఆర్థికంగా ఏదైనా పెళ్ళిళ్ళైనా కానీ ఆయనంత సహ సహకరించి మా అందరికీ మా పేదల కడుపులని నింపిన దేవుడు మా కల్లేపల్లి బాలరాజన్న ఇంటింటికి కరోనా టైంలో ప్రతి ఇంటికి తన వంతు సాయం చేసి మా గుండెల్లో దేవుడుగా నిలిచిపోయాడు. ఖచ్చితంగా ముప్పై ఏడు డివిజన్లో మా కల్లేపల్లి శారదా బాలరాజుని విజయవంతంగా గెలిపించుకొని మేము జెండా ఎగిరించుకుంటాము. ఇదే ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఏవైతే ఆగస్టు పదిహేనో తారీఖు మా కల్లేపల్లి కల్లేపల్లి బాలరాజుతోని గాంధీ చౌరస్తా పైన జెండా ఎగిరిస్తాం.